ఆ! మీరేం చేస్తారన్న?
ఇక్కడ నేను షేక్పేట్ సీతానగర్ వాసి.
హ్మ్.
గత ముప్పై సంవత్సరాల క్రితం వేసినట్టు డ్రైనేజ్ లైను మళ్ళీ ఇప్పటి వరకు వేసినట్టు దాఖలాలు లేవు ఇక్కడ.
హుహుహుహు.
గత ప్రభుత్వం మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే గారు ఉండే అప్పుడు కూడా ఆయన ఇనాగ్రేషన్ చేసింది కానీ పనులు కాలేవు. మళ్ళీ ఇప్పుడు ఒక టెన్ టెన్ ఒక పది రోజుల ముందు ఇనాగ్రేషన్ జరిగింది. మా అది కూడా చేస్తారా ఏరా తెలియదు. ప్రధానమైన రోడ్ ఇది షేక్పేట్ సీతానగర్కి.
మెయిన్ ఆ! ఆ!
ఎవరైనా చనిపోయితే కూడా అంత్యక్రియలు ఇట్లకైనా పోతాయి. బతుకమ్మలు ఇప్పుడు ఈరోజు బతుకమ్మలు తీసుకోవాలన్నా కూడా లేడీస్ అంతా అక్కడ నుండి చెరువు దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఎవ్వరు పట్టించుకో మెయిన్ చెరువు అక్కడనే నిమజ్జనం చేస్తారు.
అక్కడ మా అదే మెయిను.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి, ఎవ్వరు పట్టించుకుంటలేరు. కనీసం ఇప్పుడైనా కొంచెం అధికారులు పట్టించుకొని మాకు శాశ్వత పరిష్కారం చేయాలని. ఇక దోమలు అయితే విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. దోమలు ఏడో డోర్లు పెట్టుకొని కూర్చుంటారు అంతా ఇళ్ళల్లో.
నైట్ అయిందంటే సాయంత్రం.
నైట్ అయితే అంటే దోమలు స్మెల్లు, మనకు మాకు ఫంక్షన్లు చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ.
స్మెల్లు అవును. వచ్చేటోళ్ళకి ఇబ్బందే. మీకు ఇబ్బందే.
వచ్చేటోళ్ళకి ఇబ్బంది, ఎవరన్నా మా ఇంటికి రావాలన్నా కూడా ఎవరు వస్తలేరు ఇక్కడ.
ఆ!
ఈ డ్రైనేజ్ లైన్ ఇవన్నీ చూసి రోడ్ల మీద కేబుల్స్ వైర్ ఏడ పడితే ఆడ కేబుల్ కేబుల్స్ వైర్స్ ఉన్నాయి.
ఆ! కేబుల్స్ పరిస్థితేంది? ఆ!
కేబుల్ ఇక మొత్తం ఎక్కడ పక్కడ తెంపేస్తారు, కనీసం తీసానన్నా తీస్తలేరు. మళ్ళీ అవి అది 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 పని జిహెచ్ఎంసీలో అన్నా తీస్తలేరు.
ఇప్పుడు మొన్న కేబుల్ వాళ్ళ పరిస్థితి అదే అవే కేబుల్స్ కదా! ఆ! ఆ!
ఇవన్నీ కొంచెం అన్నీ అధికారులు పట్టించుకొని మాకు శాశ్వత పరిష్కారం చేయాలని.
హ్మ్. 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 మరి కార్పొరేటరు చూసుకోవాలి కదా మెయిను.
కార్పొ కార్పొరేటరు ఇక్కడ అసలు రానే రాడు ఆయన, అసలు రానే రాడు.
రాడా? ఇప్పటికి ఎన్ని సార్లు గెలిచిండు కార్పొరేటర్ మీ ఏరియాకి ఇప్పుడు?
ఎప్పుడన్నా కార్పొరేటర్గా ఇది మూడోసారి రెండోసారి ఎంఐఎం కార్పొరేటరు.
ఆ! ఎంఐఎంఏనా? ఆ!
ఏమన్నా వర్కులు అయితే వస్తాడు, కానీ ఇట్లా ఇనాగ్రేషన్ అయినప్పుడు వస్తాడు, కానీ ప్రోగ్రామ్స్ అయినప్పుడు వస్తాడు, కానీ ఇట్లా ఇలాంటి ఇట్లా వచ్చి
ఏ ఇనాగరేషను ప్రోగ్రామ్‌లు. వచ్చినప్పుడు అప్పుడు ఏం చెప్పలేదా మరి?
ఇప్పుడైతే మా ఏరియాలోకి అయితే ఇప్పటివరకు అయితే రాలేడు కార్పొరేటర్.
ఆ! ఎప్పుడు ప్రోగ్రామ్‌కొచ్చినప్పుడు గూడా.
ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు అంటే ఇక వాళ్ళ అధికారులు వాళ్ళే చెప్పుకోవాలి, ఇట్లా శాశ్వత పరిష్కారం చేయాలి అని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్ చెప్పాలి.
ఆ! మీరు కలిసి ఇట్లా ప్రాబ్లమ్ ఉందని చెప్పడం, ఆయనకి ఇన్ఫార్మ్ చేయడము.
వాళ్ళు చెప్తేనే కదా ఆయనకు తెలిసేది.
ఆ! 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 ఓకే. సో, మరి వర్షాకాలము వెహికల్స్ పోతాయా అసలు?
వర్షాకాలం అయితే ఇక మొ మొక్కల వరకు నీళ్ళు వస్తుంది, ఎందుకంటే డౌన్ ఉన్నది కదా ఇది. ఇది కొంచెం చూడ చేయాలని.
మరి ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది గదా! మరి ఓహ్! ఏ
బై ఎలక్షన్లు ఇప్పుడు మా బస్సు వాసులం అందరం మేము ఒకటి అనుకున్నాము, మాకు ఎలక్షన్ లోపట ఇదంతా మాకు పరిష్కారం అయితేనే ఈ సీతానగర్ నుండి ఓట్లు పడతాయి, అప్పటి వరకు అది లేకుంటే ఓట్లు పడాయి ఇప్పుడు బై ఎలక్షన్లలో.
ఆ! హ్మ్. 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 సో, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తున్నారు. మన గోపీనాథ్ వాళ్ళ భార్యకు. ఆమె గెలుస్తదా? టి ఓటేస్తారా ఆమెకి?
గెలుస్తుందా గెలవాలన్నా లోపలికి పోయినాక ఎవరికి వేస్తారనేది మనకు కూడా తెలియదు కదా.
ఆ!
ఇప్పుడు మన ముంగట వేస్తారని చెప్తారు, టీఆర్ఎస్ కేసు అంటారు, కాంగ్రెస్ కేసు అంటారు, బీజేపీ కేసు అంటారు.
హ్మ్.
లోపలికి పోయినాక ఎవరికి వేస్తారో మనకు మనం చూడలేము కదా.
హ్మ్. హ్మ్.
ఎవరు ఎవరు గెలిచినా కూడా మాకు ఇక్కడ కొంచెం పరిష్కారం చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ టైం వాళ్ళకి మేము గెలిపిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బై ఎలక్షన్లలో ఎవరు గెలిచినా కూడా మాకు అంతా ఈ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, కరెంటు పోతుంది. చిన్న వర్షం పడితే కరెంటు పోతుంది, కంపల్సరీ పోతుంది.
పోతుందా?
చిన్న వర్షం పడితే కరెంటు పోతుంది.
ఆ!
ఇవన్నీ మాకు చేపిస్తే మళ్ళా పెద్ద ఎలక్షన్లలో వాళ్ళకి మేము ఎట్లా గెలిపించాలో అట్లా గెలిపిస్తాం.
చిన్న సమయం అంటే గాడుపు వచ్చినా, ఏ చిన్న వర్షం పడ్డా అన్నీ.
చిన్న వర్షం వచ్చినా, చిన్న గాడుపు వచ్చినా కరెంటు పోతుంది.
ఆ!
ఫోన్లు చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు వాళ్ళు. స్ట్రీట్ లైట్లు అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు.
ఆ!
స్ట్రీట్ లైట్లు అయితే అసలు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన ఒక నెల రెండు నెలల తర్వాత అప్పుడు వచ్చి చేస్తారు
ఏదైనా ప్రోగ్రామ్ లాంటిది ఏదైనా ఇన్‌స్టా పండగకు.
ప్రోగ్రామ్. అంతే. అది కూడా ఏమో పండుగలు ఏమైనా ఫెస్టివల్స్ ఉంటేనే కంప్లైంట్ ఇస్తే అప్పుడు వచ్చి చేస్తారు, అంతే.
ఇప్పుడు బతుకమ్మ పండుగ ఉంది కాబట్టి ఇప్పుడు పెడతారు ఇక. ఆ! ఇప్పుడు ఎన్ని రోజులైంది మీరు కంప్లైంట్ ఇచ్చి? ఇప్పుడు వచ్చారు కదా?
కం నేను ఇది ఐదు కూడా ఇప్పుడు కాదు, గత ఐదారు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి.
కాదు కాదు, ఈ టెంపరరీగా ఇప్పుడు మీరు చెప్పి ఇప్పుడు.
ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు వన్ వీక్ నుండి మరి ఇంకా ఘోరంగా అవుతుంది.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు అందరికీ మెసేజ్లు గ్రూప్లలో మెసేజ్లు పెట్టకపోతే అందరూ ఇప్పుడు అవి వచ్చి ఇప్పుడు పని స్టార్ట్ చేసారు.
ఆ! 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 ఓకే.
ఇప్పుడు ఈరోజు బతుకమ్మలు ఉన్నాయి కాబట్టి మెసేజ్ పెట్టిన మెసేజ్ గ్రూప్ మా సీతానగర్ గ్రూపు, వేరే వేరే గ్రూప్స్ ఉన్నాయి మా ఇది.
ఆ! ఆ!
ఇది ఓల్డ్ బస్ ఇది. మా ముంగట వచ్చిన కాలనీస్ డెవలప్మెంట్ అయినాయి, కానీ మా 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 ఏరియా మాత్రం డెవలప్మెంట్ అవుతలేదు.
ఆ!
మా ముంగట కొత్తగా కాలనీస్ అయినాయి, అవేమో ఎప్పుడో డెవలప్ అయిపోయినాయి.
కొత్త
మళ్ళీ ప్రధానమైన ఇది పాత బస్ ఇది,
ఇప్పుడు ఆ ఏరియాకి ఇట్లకెళ్ళే పోతారా?
ఇదే మెయిన్ రోడ్ కదా. ఇప్పుడు చోళని చనిపోవాలన్నా మెయిన్ రోడ్లో కాలనీలలో పోవాలన్నా ఇదే రోడ్డు, షేక్పేట్ నల్ల నుండి లోపలికి రావడానికి అన్ని కాలనీలు డెవలప్ అవుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ షేక్పేట్ పాత బస్సు ఇది సీతానగర్, ఇక్కడ మాత్రం గత ఐదారు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి ఉన్నది.
ఓకే. సో కాంగ్రెస్ మరి టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుందన్న?
కాంగ్రెస్ అంటే నవీన్ యాదవ్కు ఇచ్చినా బాగానే ఉంటుంది, అంజన్ కుమార్ అన్నకి ఆయన కూడా ఇచ్చినా బాగానే ఉంటుంది.
హ్మ్.
అంజన్ కుమార్ మాకు గతంలో ఎంపీ ఉన్నప్పుడు ఆయన కూడా బాగానే చేసిండు.
హ్మ్.
నవీన్ అన్న కూడా ఇస్తా కూడా, ఎందుకంటే యూత్ కదా, కొంచెం ఏమో పై మన పనులు ఉంటే కూడా ఈజీగా చేయించుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి నా.
ఓకే. బీజేపీ మరి బీజేపీలో ఎవరికి ఇస్తారు?
బీజేపీ నుండి కీర్తి మేడం అయినా ప లంకల దీపక్ రెడ్డి అన్న కూడా.
హ్మ్. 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 సో పథకాల గురించి ఏం చెప్తారు? కేసీఆర్ ఇచ్చిన పథకాలు కావచ్చు, రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలు కావచ్చు, అమలు అవుతున్నాయా లేదా?
పథకాలు అంటే మనము
ఆ!
గతంలో కేసీఆర్ ఇచ్చిన పథకాలు కూడా బాగానే ఉన్నాయి, రైతులకు కానీ, దళిత బంధు, బీసీ బంధు.
హ్మ్.
రేవంత్ రెడ్డి వీళ్ళకు లేడీస్కి ఫ్రీ ఒకటి బస్సు అదొకటి ఫ్రీ పెట్టాడు, బాగానే ఉన్నాయి.
హ్మ్.
చేస్తూ చూద్దాం, ఇంకా ఇంకా ఫోర్ ఇంకా నాలుగేళ్ళు ఉన్నది కాబట్టి వెయిట్ చేద్దాం.
హ్మ్. ఎట్లుంటుంది వర్షం వచ్చినప్పుడు ఈడ?
గలీజ్ గలీజ్గా ఉంటుంది మొత్తం.
ఆ! నీళ్ళు వస్తాయా బాగా?
బాగానే వస్తాయి.
ఆ, ఎక్కడి వరకు వస్తాయి?
మొత్తం మా గల్లీలో మొత్తం నిండుతుంది కొంచెం కొంచెం.
ఈ మొత్తం రోడ్డు మొత్తం.
స్కూల్కి ఎట్లా పోతావు మరి?
అప్పుడు నా అప్పుడు ఇట్లనే పో అటు అటు నుంచి పోతాం వల్లి హై స్కూల్.
వేరే ఏరియా నుంచి పోతా?
ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాల నుంచి అట్లే పోతా, అట్లే కూర్చుంటున్నావు.
అట్లనే కూర్చోవాలి. మళ్ళీ ఇక్కడ రోడ్ వేయరు, పెద్ద లైన్ వేస్తే వేయరు, ఎన్ని ఏళ్ళు అయితే పెద్ద లైన్ వేస్తలేరు ఇక్కడ. పెద్ద లైన్ ఏమని ఈ రోడ్ ఒక్కటే కాలేదు, బస్సులు అన్ని రోడ్లు అయినాయి కానీ ఈ ఒక్క రోడ్ అవుతలేదు.
మొత్తం ఇది ఒకటే ప్రాబ్లం, ఇదే మెయిన్ రోడ్. మళ్ళీ
మెయిన్ రోడ్ పైప్ లైన్ వేసేసి రోడ్ వేసేసి ఈ బాధలే ఉండయి. మెయిన్ రోడ్ మెయిన్ పెద్ద లైన్ గురించి ఆగారు. రోడ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ, ఈ కేసీఆర్ ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. కాంట్రాక్టర్స్ వస్తలేరు ఇక్కడ. ఈ రోడ్ పైప్ లైన్ గురించి ఆగిరు, ఇట్లా పొంగుతుందని ఊకే ఎంబడి ఎంబడి.
కాదన్న, ముప్పై సంవత్సరాలు అంటే ఇప్పుడు గోపీనాథ్ గారు మంచిగా చేస్తా అంటారు. ఒక్కసారి నీ రోడ్డు గురించి సపరేట్ ఏం చెప్పలేదు, మా ఇనిషియేటివ్ తీసుకోలేదా?
గోపీనాథ్ గారు అవన్నా మంచిగా చేసారు, కాకపోతే ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు. పెద్ద లైన్ అంటే ఈ చిన్నగా ఉంది రోడ్డు, ఈ లో ఈ లైన్ రాదని చెప్తున్నారు. ఆ పైపు చిన్న లైన్ వేస్తేనేమో ఇట్లా పొంగుతా ఉంది ఊకే. ఒకటేసారి పెద్ద లైన్ వేసి ఇబ్బందులు ఉన్నాయని ఇన్ని రోజులు ఆపిరు.
ఎంతమంది వస్తారు ఇప్పుడు ఇక్కడ నార్మల్గా మార్కెట్ అప్పుడు?
వస్తారు అన్న, జనాలు వస్తారు, పొద్దున పూట కొనుక్కొని పోతారు. అది రోజు మార్కెట్కి వెళ్ళి వస్తారు, అలానే వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఈడ తిరిగే షేక్పేట వెహికల్స్ అన్నీ మే- ప్రధానమైన వెహికల్స్ ఇట్లకెళ్ళే పోవడం మళ్ళీ.
వెహికల్స్ పోతే ముంగట ఆపుతారు,
ట్రాన్స్పోర్ట్ వెహికల్స్
అన్ని కన్నా పోతాయి. సావులు, వెహికల్స్, ఆటోలు, అన్నీ, బైక్స్, కార్సు. ఇగో ఇంత ఇబ్బందిగా ఉంటే ఎట్లా అమ్ముతామన్నా చెప్పు. తినే వస్తువులు పట్టించుకోకపోతే మెయిన్ లైన్, మెయిన్ రోడ్డు ఒక పెద్ద లైన్ వేసి రోడ్ వేసేస్తే ఇబ్బందులు ఉండవు కదా. ప్రతి గస్తీలో రోడ్డు పడుతుంది, ఈ ఒక్కరే ఈ ఒక్కటే శాంక్షన్ అవుతలేదు ఎందుకో ఏమో.
మరి ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కదా, బై ఎలక్షన్ మళ్ళీ.
అదే ఎలక్షన్లు ఉన్నాయంటారు, మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ ఓరు ఉండరు, మళ్ళీ నాలుగేళ్ళ దాకా ఇట్లనే బాధ. ఇది ఒకటే లైన్ పట్టించుకుంటలేరు ఎందుకో ఏమో.
ఇప్పుడు ఉన్నాయి బై ఎలక్షన్ ఉన్నాయి, మీకే మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ కూడా ఉన్నాయి.
అదేనా ఇప్పుడు ఈ ఒక్క లైన్ పట్టించుకుంటలేరు. ఎంత మందికి చెప్పినాము ఆల్రెడీ. గోపీనాథ్ తోడు లాస్ట్ ఇయర్ పెద్ద నొల్లిబి అయ్యింది ఇక్కడ బస్సులతో.
ఏమనుకుంటారు మరి చేయకపోవడానికి కారణమే?
రోడ్డు చిన్నగా ఉందంట, ఇది పైప్ లైన్ రాదని చెప్తారు.
పైప్ లైన్ రాదు, సరిపోదానా?
రాదు, వేరే లైన్ అయినా వేరే మా మామూలు లైన్ అయినా వేసి చేస్తేనన్నా మాకు ఇబ్బంది ఉండదు. ఇది జర పెద్దగా రోడ్ వేసేసి మాకు కూర్చోనీకి సరిపోతుంటే వెహికల్స్ మంచిగా వెళ్తాయి. అక్కడ చూడండి ఎట్లా ఇబ్బంది పడుతుందో. అలా
ఓకే. వర్షం వస్తే ఇంకా గో- బాగా ఇబ్బందా?
వర్షం వస్తే ఇంకా ఇబ్బంది, ఇక అట్లనే వంగుతుంటాయి.
తీసేస్తే బాగుంటుంది, ఎందుకంటే కట్ చేసి అట్లనే వదిలేస్తారు.
ఈ మున్సిపల్ వాళ్ళు కడేసి ఆడ పడేసిపోతుర్రు
మున్సిపల్ వాళ్ళు వీళ్ళు నెట్ వాళ్ళు కూడా, నెట్ వాళ్ళు ఆ కేబుల్స్ కట్ చేస్తారు, అట్లనే వదిలేసి వెళ్ళిపోతారు.
నెట్టు.
అవి తీసేస్తే బాగుంటుంది, ఎందుకంటే బండ్లు స్కిట్ అయ్యి కింద పడిపోతున్నారు.
ఇప్పుడు మొన్న రీసెంట్ నుంచే కదా కేబుల్ వాళ్ళ పరిస్థితి అది.
అదే అదే అదే
అంతకుముందు మరి
అంతకన్నా ముందు ఇక ఇట్లనే అంత.
కరెక్ట్ నీట్గా ఉందని లేదు. జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళు పట్టించుకుంటారు. నరేష్ అంటే ఉన్నాడు సూపర్వైజర్, ఎంత చెప్పినా సరైన పంపిస్తా అంటాడు, అది అక్కడనే ఇది ఇక్కడ.
ఎవరు కేబుల్ సంబంధించిన ఆయన జిహెచ్ఎంసీ.
జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ కేబుల్ వాళ్ళు ఎవరో మనకు వాళ్ళు ఎవరు వచ్చిపోతారో తెలియదు. వాళ్ళు కాంట్రాక్టర్లు ఉంటారు, మీ మీద వైర్ గుంజుకుంటారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళు కట్ చేసినప్పుడు మీదకైనా కట్ చేసి తీసుకో, చెత్తలు ఆ డస్ట్బిన్లో చెత్త డంపింగ్ ఉంది డబ్బా, దాంట్లో పడేసినా అయిపోతుంది. అది పట్టించుకోరు, ఇది పట్టించుకోరు. ఇప్పుడు బండ్లు పడవు, అట్లా బండ్లు పోయి పడితే ఎట్లుంటుంది, స్కిట్ అయితే మన భార్య భర్తలు ఇద్దరు ఇది ప్లా ల్యాండ్, ఇది రోడ్ ఏం కాదు, ల్యాండ్, ఇది ఓపెన్ ల్యాండ్ అది.
ఇప్పుడు ఈ ఏంటి రోడా ఇది? ల్యాండ్దేనా? చెత్తలా కనబడుతుంది.
లేదు వేసి అట్లా తయారు చేసారు ఇది. ఇంకా మొన్న వినాయకుని పెట్టినుండే దాని గురించి సాఫ్ చేసారు అది. ఓకే,
ఇప్పుడు ఎట్లా ఎన్ని లైన్ ఎన్ని ఎన్ని లైన్లు ఉన్నాయి ఇప్పుడు మొత్తం ఈ కేబుల్స్?
ఎన్ని లైన్లు అని ఏం క్లారిటీ ఏం చెప్పలేం కానీ ఇది ఉంటుండొచ్చు. ఇప్పుడు ఒక ఐదు ఆరు వందల లైన్స్ కలెక్షన్ ఉండొచ్చు ఇప్పుడు ఇక్కడికి నుంచి. మొత్తం ఈ రోడ్ అంతా అదే పరిస్థితి ఉంది. ఇది ఇది ఒకటే తనం కాదు, ఈ మెయిన్ రోడ్ ఇదంతా రౌండ్ మొత్తం ఇదే మెయిన్ రోడ్.
ఈ రోడ్ మెయిన్ రోడ్ ఇది
వినాయకులు పోయినప్పుడు కట్ చేసారు, మరి ఇప్పటివరకు దాన్ని పట్టించుకుంటూ లేరు.
మొత్తం కట్ చేసి పోయినా.
ఇక నిమజ్జనం రోజు కట్ చేసారు.
వినాయక చవితి స్టార్ట్ అయినప్పుడే కట్ చేసారు అది. అవును, అప్పుడు అప్పుడు లొల్లి జరిగింది.
కట్ కట్ చేసినప్పుడు పర్వాలేదు, తీసేయాలి కదా, డస్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళని తీయాలి కదా, ఈ వైఫై నెట్ పెట్టేటోళ్ళనే తీయాలి.
తీసేయాలి, అవును.
అది లేదు ఇది లేదు. ఇప్పుడు పోయేటోళ్ళు వచ్చేటోళ్ళకి ఇబ్బంది ఇప్పుడు రోడ్ల మీద అది.